ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొన్ని పనులను మనము కరెక్ట్గా చేస్తుంటాము. ఆ తర్వాత అనుకుంటాము, అరే నాకు తెలియకుండానే నేను ఎంత బాగా చేశాను అని. ఇక్కడ నేను పిల్లలతో ఒక గేమ్ ఆడిపిస్తున్నాను. బిందు అనే అమ్మాయి తనకు తెలియకుండానే ఆ గేమ్ను ఎంత చక్కగా ఆడిందో చూడండి. ఈ గేమ్ ఇంత బాగా ఆడతానని తను కూడా అనుకో ఉండదు. కావాలంటే మీరు కూడా చూడండి ఒకసారి.
పిల్లలు, ఒక గేమ్ ఆడదాము. ఆ గేమ్కి మనం ఫస్ట్ ఇట్లా గీసుకోవాలి. ఈ విధంగా గీసుకోవాలి. ఇది కొంచెము బ్రెయిన్ వాడాలి ఈ గేమ్కు. వాడతారా వాడరా? ఇక్కడ one two three one two three బాక్సులు వచ్చేలాగా మనం గీసుకోవాలి. ఈ బాక్స్లో త్రీ కప్స్, ఈ బాక్స్లో త్రీ కప్స్, దీంట్లో కూడా త్రీ కప్స్. ఇక్కడికి ఎన్ని అయినాయి? నైన్. ఈ బాక్స్లో త్రీ కప్స్, ఈ బాక్స్లో త్రీ కప్స్. ఇక్కడికి ఎన్ని అయినాయి? కానీ ఇక్కడ రెండు విడిగా ఉన్నాయి కదా, ఈ రెండు కప్స్ను కూడా వాడి ఇటు నైనే చేయాలి, ఇటు నైనే చేయాలి. అర్థమైందా? ఈ రెండు కప్స్ను కూడా వాడి, అంటే అప్పుడు వీటిని కొన్ని కదిలించాల్సి వస్తుంది. మనము కొన్నిటిని కదిలించాల్సి వస్తుంది. కదిలించి ఈ రెండిటిని కూడా వాడి ఎటు చూసినా కూడా నైన్ వచ్చేటట్లు చేయాలి. చేస్తారా? ట్రై చేస్తారా? బిందు నువ్వు ట్రై చేయి. బిందు చెయ్యి. అంటే వీటిని కదిలించవచ్చు. కదిలించి వీటిని పెట్టి మీరు ఇటు నైనే రావాలి, ఇటు నైనే రావాలి, అలా చేయండి. కానీ దగ్గరకు వచ్చినావు, ఇంకొంచెం కొంచెం వీటిని కదిలించాల్సి వస్తుంది. కదిలిస్తే నువ్వు సక్సెస్ అవుతావు. వేటిని కదిలిస్తావు? ఐడియా వచ్చిందా ఎవరికైనా? ఐడియా వచ్చిందా? కరెక్ట్. ఎక్కడ పెట్టాలా? రైట్. ఇంకా ఈ రెండిట్లో ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? Very good, very good, very good. First అటెంప్ట్కి success అయిందబ్బా బిందు. చూడండి, ఎటు చూసినా నైన్ వచ్చినాయా? ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫోర్, ఇక్కడ వన్, నైన్. అవునా? Four five six seven eight nine. మళ్ళీ ఇక్కడ one two three four five six seven eight nine. నిజంగా బిందు చాలా బాగా ఆడింది.
బిందు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే ఫస్ట్ అటెంప్ట్లోనే అంత బాగా ఆడినందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
నీకు తెలియకనే ఆడినావు కదా, నీకు తెలియకుండానే ఏదో పెట్టేసినావు, కానీ సక్సెస్ అయినావు. ఓకే.